కురుక్షేత్రంలో ఆడవాళ్ల వల్ల అంటే ద్రౌపది వల్ల యుద్ధాలే జరిగాయి అని చెప్పి ఒక సామెత అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. సో
అవునమ్మా, సీత వల్ల రామరావణ యుద్ధం జరిగింది, ద్రౌపది కారణంగా కురుక్షేత్రం జరిగింది, క్లియోపాత్రా కారణంగా పాశ్చాత్య దేశాల్లో రెండు మహాసామ్రాజ్యాలు నశించాయి.
ఎస్,
అంటే మగవాళ్లకున్న స్త్రీ లౌల్యం అనే బలహీనత ఉందే, స్త్రీ వల్ల జరగల, మగవాళ్లకున్న ఆడవాళ్ల పట్ల ఉన్న బలహీనత వల్ల జరిగిందన్న సంగతి అర్థం చేసుకుంటే చాలు. ఈ నోటికి మాట్లాడేవాళ్ళు మగవాళ్ళు గనక ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం ఏమీ స్త్రీ వల్ల జరిగిందా, స్త్రీ పట్ల వాళ్లకున్న వ్యామోహం వల్ల జరిగింది. అది గుర్తుపెట్టుకుంటే అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ అమ్మ. అమ్మ, మహాభారతంలో ఇందాక మీరు ఆదర్శంగా చక్కగా ఆదర్శంగా ఉంటే అలాగే జెంట్స్ కూడా వాళ్ళ దాంట్లోకి వస్తారు అన్నారు. మరి మహాభారతంలో ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు, ఆయన భార్య Gandhari ఆయన అంధుడు అని చెప్పేసి ఆవిడ కూడా కళ్ళకు గంతలు కట్టుకుని ఆయన దారిలోనే నడుస్తూ ఉంటుంది.
అవును,
ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఆవిడ కళ్ళకు గంతలు కట్టుకుని పతియే ప్రత్యక్ష దైవం అని చాటుకుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళ సన్ ఎవరైతే ఉన్నారో కొడుకు ఉన్నారు కదా, సో ఆయన్ని సరైన మార్గంలో ఆవిడ కళ్ళకు గంతలు కట్టుకోకుండా కళ్ళు తెరుచుకుని ఆ పెంపకాన్ని సరిగ్గా పెట్టుంటే ఈ యుద్ధం జరగకపోయి ఉండేది కదా అన్న డౌట్ ఉంది.
కొడుకు
సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆవిడ కళ్ళకు గంతలు కట్టుకున్నది భర్త చూడని లోకాలు తాను చూసి ఆనందంగా ఉండాల్సిన అవసరం లేదు అన్న ఉద్దేశంతో, అంతేగాని ఆవిడకేం తెలియదని కాదు. మహాభారతంలో బ్రహ్మాండంగా తెలివిగల వాళ్ళు, రాజనీతి తెలిసినటువంటి వాళ్ళు ఎవరంటే భీష్ముడు, కృష్ణుడు, ధృతరాష్ట్రుడు, ద్రౌపది, Gandhari కూడా చాలా తెలివిగలది. తాను కళ్ళకు గంతలు కట్టుకుని భర్తకి లేని భోగాలు నాకు దేనికి అని. సాధారణంగా భర్తే కాదండి, పిల్లల్ని ఏదైనా తినద్దు అన్నప్పుడు ఇంట్లో తల్లి మానేస్తుందా మానేదా? కుటుంబ ఇది ఇక్కడ పొరపాటు పడతాం మనం. భర్త కోసం భార్య మానేసిందంటాం, పిల్లల కోసం మానేదమ్మా.
ఖచ్చితంగా
నువ్వు కాఫీ తాగుతున్నావు, నేను ఎందుకు తాగకూడదు అని పిల్లవాడు అడిగితే తల్లి ఏం చేస్తుంది? తను కాఫీ మానేసి పిల్లవాడికి పాలిస్తుంది కదా.
ఖచ్చితంగా.
ఇది ప్రేమతో చేసేటటువంటిది, ఇష్టంతో చేసినటువంటిది. కానీ విషయాలను గమనించకుండా మాత్రం లేదు ఆవిడ. Duryodhana మొదటి నుంచి సరైన దారిలో పెట్టే ప్రయత్నం చేయనే చేసింది ఆవిడ. ఆ వస్త్రాపహరణ సందర్భంలో కూడా అక్కడ జరుగుతున్న హాహాకారాలు విని ఇక్కడేదో జరుగుతోంది నువ్వు కల్పించుకోమని చెప్పి భర్తకి చెప్పింది ఆవిడ. ఆవిడ చెప్పినందువల్లే ధృతరాష్ట్రుడు ఆవిడ కోరికలు ఇచ్చాడు. ఎందుకంటే ద్రౌపది గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరి దగ్గర ఉంది? Gandhari పక్కన చేరింది. అంచేత వెంటనే ఇక్కడేదో జరుగుతోంది కనుక దాని నుంచి రక్షించమని చెప్పడం, ఇదా కులవధువుకి అవమానం జరిగితే వంశనాశం అవుతుంది, జాగ్రత్త అని అక్కడ చెప్పింది. Duryodhana కూడా చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా మనకుంది. ఆఖరికి యుద్ధానికి వెళ్ళబోయే ముందు కూడా నమస్కారం చేయడానికి వస్తే యతో ధర్మస్తతో జయ అని చెప్పిందే తప్ప నువ్వు గెలుస్తావు నాయనా అని చెప్పలా. అర్థమైందా? నువ్వు గెలుస్తావని చెప్పలా. ధర్మం ఎక్కడుంటే అక్కడే గెలుస్తూ గెలుపు ఉంటుంది అని చెప్పింది. దానికి ముందు ఇంకో మాట కూడా ఉంటుంది, ఇది ఒకటే మనం చెప్పుకుంటాం. ఏమంటే యతో కృష్ణస్తతో ధర్మ అంది. ఎటుపక్క కృష్ణుడున్నాడో అక్కడ ధర్మం ఉంది. యతో ధర్మస్తతో జయ అంది. అంటే కొడుకు ధర్మ మార్గంలో ఉండాలని ఆవిడ చాలా ప్రయత్నం చేసింది. భర్తని కూడా సరిదిద్దే ప్రయత్నాలు చేసింది. ధృతరాష్ట్రుడికి ఎన్నో సలహాలు ఇచ్చింది. వినకపోతే ఏం చేస్తారమ్మా?
అవును.
వినేటట్టుగా చెయ్యాలి. ఎన్ని రకాలుగానో ప్రయత్నం చేసింది, ధర్మం గురించి చెప్పింది. వాటన్నింటినీ మనం భారతం చదివితే తెలుస్తాయి. చదవకుండా చెప్పాను కదా, వేరే కారణాలుగా మనకి ఇవేవో ఒకటి చూపించి మన పురాణ ఇతిహాసాల మీద మన మనస్సును విరిచేసే ప్రయత్నం చేయడంలో భాగంగా ఒక భాగం మాత్రమే తీసుకొచ్చి చెప్పడం జరుగుతూ ఉంటుంది.